కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ సాప. ప్రముఖ కార్టూనిస్ట్ జయదేవ్ బాబు గారి కలం నుండి వెలువడిన ఓ చక్కని కథ ఇది. వృత్తిరీత్యా జువాలజీ ప్రొఫెసర్ అయిన జయదేవ్ బాబు గారు ప్రవృత్తిరీత్యా వ్యంగ్య చిత్రకారులు. 40,000కు పైగా వీరి కార్టూన్లు వివిధ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. ఎన్నో అంతర్జాతీయ, జాతీయ పురస్కారాలను అందుకున్న సజ్జా జయదేవ్ బాబు గారి ఆత్మకథ గ్లాచ్యూమీచు అనే పేరుతో పుస్తక రూపంలో వెలువడింది. ప్రస్తుత కథ సాప 2023 జూలై నెల ఈ మాట అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. మరి వినండి జయదేవ్ బాబు గారి కథ సాప. మేయ్, పిన్నోడు ఎరిగేసొచ్చి ఎంతసేపుగా నిలుస్తూ ఉండాడు చూడు, గొద్దండిపోతుంది, కడుగు. వంటింట్లో ఏం చేస్తా ఉండా? పొయ్యిలో పాలు పెట్టుండా మామా, ఇదో వస్తా. పాలు దించి రాజేశ్వరి గబగబా దొడ్లోకి నడిచింది. బుడ్డోడు ముడ్డు గీరుకుంటున్నాడు. అది చూసి గట్టిగా అరిచింది, రే ఎదవా, సైతీరా అక్కడ. బుడ్డోడు చేయిలాగి మగ్గుతో డ్రమ్ములోకి వంగి నీళ్లు తీసింది. బుడ్డోడిని కడిగి శుభ్రం చేసేలోగా రెండు పందులు పరుగు పరుగునొచ్చి బుడ్డోడు ప్రసాదాన్ని ఆవురావురమని తినేసి వెళ్ళిపోయాయి. ఈ కొంప పెళ్ళ దరిద్రం పట్టిన పందులు వేరే, ఛీ విసుక్కుంది రాజేశ్వరి. నీళ్ల కోసం డ్రమ్ములోకి వంగి వంగి ఆమెకి నడుం పట్టేసింది. కనుబొమ్మలు ముడిచి మొగుడు కేసు చూసి, ఏం మామా, పక్కింట్లో నుంచి నీళ్లు తెచ్చేదానికి ఎంత కష్టంగా ఉండాదో చూస్తానే ఉండావు. బోరే మామా అని దినమ్ము కొట్టుకుంటా ఉండా, చెవిలోనే వేసుకోనంటావు. పిల్లాడికి నిజారు తొడుగుతూ విసుక్కుంది. శ్రీరాములు బీడి నిలిపారేసి జారిపోయే లుంగి బిగించుకుని పెళ్ళాం వైపు చూసి ఉరిమాడు. పొద్దు అస్తమానం బోరు బోరు నరుస్తావు, బోరెయ్యాలంటే 50,000 కావాలా? పోయి మీ అబ్బని అడిగితే పో. పండక్కి సొక్కాయి పంచా కూడా ఈలే ఆ ముసలోడు.
ఈ ఎత్తిపొడుపు మాటలు వినలేక రాజేశ్వరి నోరు మూసుకుని వంటింట్లోకి జారుకుంది. శ్రీరాములు గుడి అయ్యవారిని కలవడానికి చొక్కా తొడుక్కుని బయలుదేరాడు. శ్రీరాములు రాజేశ్వరి పెళ్లి 5 ఏళ్ల క్రితం జరిగింది. పెళ్ళైన ఏడాదికి రాజేశ్వరి బుడ్డోడిని కన్నది. పుట్టింటి నుంచి పిల్లోడిని తెచ్చుకుని మొగుడింటికొచ్చాక ఆమె తిరిగి పుట్టింటికి వెళ్ళలేదు. శ్రీరాములు మంచికి చెడుకి పెళ్ళాన్ని పంపినోడే కాదు, వాడిదదో మొండితనం. ఉద్యోగం వ్యాన్ నడిపే డ్రైవర్ పని. నెలకి 9,000 జీతం. ఉండే 3 గదుల పెంకుటిల్లు సొంతిల్లు గనక అద్దె కట్టాల్సిన అవసరం లేదు. తిండికి కావాల్సిన సరుకులు తెచ్చిపడేస్తే పొదుపుగా సంసారం చేసే పెళ్ళ ఉంది గనక వాడి మందులు మాకులుకి జేబుకి సరిపడా డబ్బులు ఎప్పుడూ ఉండేవి. శ్రీరాములు తమ్ముడు భాస్కర్కి లెక్కలు రాసే పని. ఊళ్ళో లారీలు వ్యాన్ల ఓనర్ నాయుడు భాస్కర్ యజమాని. వాడిది నెల జీతమే. అందులో 2,000 వదిన రాజేశ్వరి చేతిలో పెట్టి ఆమె వండింది తిని ఆ 3 గదుల కొంపలో ఒక గదిలో పడుకుంటాడు. తీరుకున్నప్పుడు పిల్లాడిని ఆడిస్తాడు. అన్న శ్రీరాములతో ఎప్పుడూ పేచీపడ్డు. శ్రీరాములకి తమ్ముడంటే అభిమానమే. అనవసర కీచులాట్లు ఉండవు ఇద్దరి మధ్య. ఈ మధ్య భాస్కర్కి పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు ఆ ఊరు అమ్మోరు గుడి అయ్యేవారు. ఏరా శ్రీరాములు, తమ్ముణ్ణి అడిగినావా పెళ్లి చేసుకుంటావా అనేసి? హారతి పళ్ళాన్ని పక్కన పెట్టి అడిగాడు గుడి అయ్యవారు. బీడిముక్క అవతల పారేసి రెండు చేతులు తల వెనక్కి పెట్టి భుజాలెగరేసి హుందాగా పలికాడు శ్రీరాములు. వాడినేం అడిగేదయ్యోరా, పిల్ల గొంతులో బొట్టుతాడు కట్టరా అంటే కట్టబోతాడు. నువ్వు జాతకాలు చూసేసినావా? బాగుండయ్యా? బాగుండాయి కదా, నేను ముందే చెప్పుండ్లా. బాగలేకపోతే ఈ సంబంధం ఎందుకు తేబోతాను? కొంచెం మొహం ముడుచుకున్నాడు అయ్యవారు. సరే అయ్యోరా, కోపం తెచ్చుకోమాక. అయితే పిల్లని చూసేదానికి పోవద్దా? ఎప్పుడు పోతామంటావు? అడిగాడు శ్రీరాములు. ఇదో రాబోయే ఆధారం దినం బాగుండది. నువ్వు ఎవరెవరిని పిలుచుకుంటావో పిలుచుకో. మధ్యాహ్నం భోంచేసుకుని పిన్నోడిని తోడుకొని పిల్ల ఇంటికి చక్కగా పోతాము. 2:30 4 టైం బాగుండది. పిల్ల పిన్నోడు చూసుకొని ఇద్దరికీ నచ్చి చేసుకుంటాము అన్నారంటే రావుకాలం లోపల సాపేసేస్తాము. ఎవరో భక్తులు రావడం చూసి అయ్యవారు కండువా నడుముకు చుట్టుకుని గర్భగుడిలోకి వెళ్ళిపోయాడు. శ్రీరాములకి టైం అయిపోయింది. ఓనర్ అరుస్తాడని చకచకా పనికి బయలుదేరాడు. పని ముగించి ఇంటికి వచ్చేసరికి బాగా చీకటి పడింది. మేయ్, భాస్కర్ రాలే ఇంకా? వాడితో సమాచారం మాట్లాడాలా? కాళ్ళు కడుక్కుంటూ అడిగాడు. వచ్చినాడు మామా, గుడికి పోయిండాడు. నువ్వు కూడు తింటూరా.
వాడొచ్చినాక తింటా. చొక్కా విప్పి గుంజు మేకుకు తగిలించి కూర్చున్నాడు. నెత్తిమీద ఫ్యాన్ తిరిగిన శబ్దమే గాని గాలి రాలే. ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి పేపర్తో విసురుకుంటూ గోడ కానుకున్నాడు. గుడి అయ్యవారు గుడి తలుపుల దగ్గర కూర్చున్నాడు. కొందరు ఆడంగి భక్తులందరూ రాత్రి 9 దాకా వస్తుంటారు. దూరంలో భాస్కర్ రావడం గమనించి లేచాడు. రారా రే భాస్కరా, రేపు ఆదివారం పిల్లని చూసేదానికి పోతా ఉండాం. తెల్లారి మీ అన్న వచ్చినాడు చెప్పినా. మీ అన్న నీకు చెప్పలేదా? అడిగాడు అయ్యవారు. లేదయ్యోరా. అది సరే, పిల్ల ఏం చదువుకుంది? ఈ కాలం ఆడపిల్లకాయలు బియ్యలు గియ్యలు చదువుతూ ఉంటారు. నేను +2 దానే. తల దించి కళ్ళు పైకెత్తి చూశాడు భాస్కరు. రే భాస్కరా, నీ చదువు నాకు తెలుసురా. అది పిల్లోళ్ళకి చెప్పేసిన జాతకం అడిగి ముందు. పిల్ల 9ోది పాస్ అవుతానే చదువు నిలిపేసినారు. పిల్లని నేను చూసినా బాగుండాది. అంతా మీ వదిన మాదిరి ఉంటాదనుకోయమ్మే. అయ్యవారు చిరునవ్వుతో పలికాడు. ఆలోగా భాస్కర్ ఏదో అడగబోయేలోపు అయ్యవారు భాస్కర్ని కూర్చోమని చెప్పి, రే అబ్బాయ్, పిల్ల పేరు లక్ష్మి, వయసు 21 దాటుంటుంది. వాళ్ళింటికి ఒకే బిడ్డ, మీ వదిన మాదిరి. 10 సవరాలు నగలేసి పెళ్లి చేస్తారు. మంచం, బీరువా, ఇంకా సీదనం అది ఇది కొదవ లేకుండా చేసి పెడతారు. అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటా. పిల్లని చూడు, నీకు పట్టింది అని చెప్పినావా సాపేసేస్తాము పో. అయ్యవారు కండువా విదిల్చాడు. భాస్కరు అమ్మవారికి దండం పెట్టి ఇంటికి బయలుదేరిపోతుండగా అయ్యవారు అతడి చేయి పట్టిలాగి, రేయ్, చేతిలో దుడ్డు పెట్టుకొని ఉండావా? మీ అన్న దగ్గర కాలు రూపాయి కూడా ఉండదు, నాకు తెలుసు, శ్రద్ధగా అడిగాడు. ఉండాదయ్యోరా, నేను నాయుడి దగ్గర నెల నెల నా జీతంలో కొంచెం ఇచ్చి పెట్టుండా, మా వదిన కొంచెం చేర్చి పెట్టుండాది, మొత్తం ఇంత అని అయ్యవారు చెవిలో ఊదాడు. అయ్యవారు, అది సాలేరా, చాలు చాలు, అప్పు చేయకుండా పని జరగాల, మనకు కావాల్సిందంతే అని నవ్వుతూ గుడి తలుపులు మూయడానికి లేచాడు. శ్రీరాములకి ఆకలి. ఏంది మే, భాస్కరుడు గుడికి పోయినాడా వేరే ఎక్కడికైనానా నసిగాడు. రాజేశ్వరి ఓపిగ్గా, గుడికిదా పోయిండాడు, నువ్వు కూడు తినేస్తావా మామా అని అడిగింది. సరే ఏయ్ అని కూర్చున్నాడు శ్రీరాములు. మొగుడికి వడ్డించి తను తిని మరిదికి గిన్నెల్లో మూసిపెట్టింది. ఇది తనకి అలవాటే. మరిది ఆలస్యంగా వస్తే వడ్డించుకుని తిని గదిలోకి వెళ్ళిపోయేవాడు. రాజేశ్వరి చాప దిండు పరిచి లైటార్పింది. ఆ పాటికి బుడ్డోడు నిద్రలో ఉన్నాడు. శ్రీరాములు ఓ బీడీ దమ్ము లాగించి రాజేశ్వరి పక్కన పడుకున్నాడు.
ఇంటి తలుపు తోసిన చప్పుడైంది. భాస్కర్ వచ్చాడు. వంటింట్లోకి వెళ్ళి అన్నం వడ్డించుకుని తిని తన గదిలోకి పోయాడు. శ్రీరాములు తమ్ముడితో మాట్లాడదామని లేవబోతే రాజేశ్వరి అతడి లుంగి పట్టిలాగి, తెల్లారి మాట్లాడు మామా అని పడుకోమంది. పడుకున్నాడే గాని శ్రీరాములకు నిద్రపట్టలేదు. పెళ్ళాంతో గుడి అయ్యవారితో మాట్లాడిన సంగతి చెబుదామని మేయ్ అని పిలిచాడు. రాజేశ్వరి, నాకు తెలుసు మామా, మనం ఆదివారం నాడు భాస్కర్ని తోడుకొని పిల్లని చూసేదానికి పోతా ఉండాము, అయ్యోరు చెప్పినాడు అంది. ఓరే సూడ్రా, ఈ ఆడోళ్ళని ఏమో అనుకున్నానే, కిల్లెడిలు రాయబ్బా అని పెళ్ళాన్ని దగ్గరకు లాక్కున్నాడు శ్రీరాములు. మామా ఆప్యాయంగా మొగుడు చెవి దగ్గర నోరానించి పలికింది రాజేశ్వరి. ఆదివారానికి నడుంగులో 4 దినాలుండాయి, మనం మనుషులను పిలుచుకోవద్దా అని. తన అమ్మా నాయనల్ని శ్రీరాములు పిలుస్తాడో లేదో అనే అనుమానంతో శ్రీరాములు అటుపక్కకి తిరిగాడు. ఈ పనికి ఎవరెవరిని పిలవాలా? మనం నలుగురు పోతే సాల్దా? బాగుండదు మామ కథ. సాపకి నువ్వు నేను భాస్కరుడు మాత్రం పోతే ఊర్లో వాళ్ళు ఏమనుకుంటారు? లేచి కూర్చుంది రాజేశ్వరి. మసక చీకట్లో ముద్ద మందారంలా ఉంది ఆమె ముఖం. మొగుణ్ణి తన వైపుకు తిప్పుకుంది. శ్రీరాములకి ఆవులింతలు మొదలయ్యాయి. మామో, కటువుగా ఉన్నాయి ఆమె మాటలు. మా అమ్మ నాయనల్ని పిలవద్దులే, మీ మేనమామను పిలవద్దా? పందిట్లో భాస్కరుడికి మెట్లు తొడిగేదెవరు? మేనమామ గందా? ఆనేక అయ్యోరు అయ్యోరు పెళ్ళాం, మనకి కూడుపెట్టి మీ యజమాని నాయుడు ఆయన భార్య, వీళ్ళైనా మనతో రావద్దా? పెళ్లి కొడుకు జనం కొంచెం గౌరవంగా నలుగురితో పోతే కదా మనకు మర్యాద. నిద్రొస్తా ఉండదే, పడుకోయే, తెల్లారికి పిలుస్తాంలే అందరినీ. మత్తుగా శ్రీరాముల నోట్లోంచి మాటలు దొర్లాయి. కొప్పు ముడి విప్పి రాజేశ్వరి శ్రీరాముల ఛాతీ మీద తలపెట్టి, మా అమ్మా నాయనలను కూడా పిలుస్తాము సరదానే గోముగా అడిగింది. అని మూలుగాడు మొగుడు. చల్లటి గాలి తలుపుల్ని ఆడించి లోనికి వీచింది. మూల వెలుగుతున్న గుడ్డి దీపం ఆరి పొగతీగలు పైకి లేచాయి. చెమట తడిసిన రాజేశ్వరి ముంగుర్లు మరింత చల్లబడ్డాయి. ఆదివారం రోజున పొద్దున్నే రాజేశ్వరి బుడ్డోడికి స్నానం చేయించి చొక్కాలాగు తొడిగింది. శ్రీరాములకి ఫుల్ స్లాక్ షర్టు, సరిగి పంచ ఆమెకి అమ్మగారిచ్చిన చెక్క బీరువాలోంచి తీసి బయటపెట్టింది.
మరిది గది బయట నిలబడి తలుపు చిన్నగా తట్టి, భాస్కరా, మంచి సొక్కాయ పాంటు వేసుకొనిరా, పిల్ల నిన్ను చూసి గుమ్మైపోవాలా అని తను వంటింట్లోకి దూరి తలుపు మరుగున చీర కట్టుకుని జడల్లుకొని గోడకు తగిలించిన అద్దం తీసి చూసి గోపాల్ శాండల్ పౌడర్ మొహానికి రాసుకుని నుదుట కుంకుమ బొట్టు దిద్దుకుని అందంగా ముస్తాబైంది. శ్రీరాములు ఆమెను చూసి డంగైపోయాడు. ఎక్కడిమే ఈ కోక, చాలా బాగుండది? కళ్ళు పెద్దవి చేసుకుని అడిగాడు. నాయుడు పిల్ల సమర్థకి ముత్తైదులకి వాళ్ళు కోకలు జాకెట్ పీసులు పెట్టుండ్లా, అది కదా ఇది అని వయ్యారంగా కొంగు బొడ్డులోకి దోపి నుంచుంది రాజేశ్వరి. మామా, 10వ గంటకి కూడొడ్డిస్తా, పప్పు ఊరగాయ పెట్టుకునేసి తినేస్తాము. 12వ గంటకి మనం బయలుదేరాల. నువ్వు పోయి నాయుడిని ఆయన భార్యని ఎక్కించుకుని వ్యాన్ తెచ్చేయి. దోవలో గుడి అయ్యోర్ని ఆయన పెళ్ళాన్ని ఎక్కించుకుంటాము. చిన్నాయన మనం పిలవని పోయినప్పుడు టక్కని 10వ గంటకి గడపలో ఉంటానన్నారే, వీధి మనలో పోయి చూడు అని పురమాయించింది. శ్రీరాములు ఫుల్ స్లాక్ తొడుక్కొని బొత్తాలు పెట్టుకుంటూ, రే భాస్కరా, బిన్నెగా రెడీ అవురా, నేను పోయి మామొస్తా ఉండాడా చూసొస్తా అని వీధిలోకి నడిచాడు. కాసేపటికి తన గది తలుపు తెరిచి భాస్కరు కొత్త షర్టు ప్యాంట్లో టక్ చేసుకుని బయటకొచ్చాడు. మరిది ముస్తాబును చూసి మురిసిపోయి రెండు చేతులతో దిష్టి తీసి మెటికలించుకుంది వదిన రాజేశ్వరి. ఈలోగా శ్రీరాములు తన మేనమామని వెంట తీసుకొచ్చాడు. వాళ్ళూర్లో నిన్నటి నుంచి బస్సులు లేదు గామాల, చీకటితో బయలుదేరి బాట పట్టుకుని కాళ్ళు ఈడ్చుకుంటా వచ్చినాడు. రా చిన్నాయన, కాళ్ళు కడుక్కో అంటూ మగ్గులో నీళ్లు అందించింది రాజేశ్వరి. నువ్వు కూడే, టైం అవుతా ఉంది అంటూ శ్రీరాములు కుట్టాకులు పరిచి నీళ్లు చల్లి కూర్చున్నాడు. రా మామా కూకో, రే భాస్కరా రారా అని చేతిని నేల మీద తట్టి తన పక్కన కూర్చోమని సంజ్ఞ చేశాడు. భోజనాలు అయ్యాక ఇల్లు సర్ది ప్రయాణానికి సిద్ధమయ్యేసరికి 11 దాటింది. నేను వాన్ తెస్తా అంటూ శ్రీరాములు నాయుడింటికి బయలుదేరాడు. శ్రీరాములు వాన్ తోలుతున్నాడు. పక్కన నాయుడు కూర్చున్నాడు. జరీ పొట్టు పంచ, భుజాన అంగవస్త్రం, నుదుట విభూతి, చందన బొట్టుతో పెద్ద మనిషి తరహాలో ఉన్నాడు. వెనక సీట్లలో ఒకవైపు రాజేశ్వరి, ఒళ్ళో బుడ్డోడు, పక్కన నాయుడు భార్య ఒంటి నిండా నగలతో అపర అమ్మవారిలాగా ఒక కాలు మడిచి కూర్చుంది. ఆమె పక్కనే బక్క చిక్కిన అయ్యవారు సతీమణి రూపాయంత నెత్తి బొట్టుతో కొంగు భుజాలకు కప్పి ఒదిగి కూర్చున్నది. ఎదురు సీట్లో పెళ్లి కొడుకు భాస్కరు, పక్కన మేనమామ, చివరన అయ్యవారు కూర్చున్నారు. వ్యాను పల్లంలో దిగి పైకెక్కి ఒక్క కుదుపు కుదిపింది.
నాయుడు భార్య ముందుకు పడబోయి తమాయించుకుని ఒక అరుపరిచింది. రేయ్ శ్రీరామ, మెల్లిగా తోలురా, ఆయనకి ఈపు నొప్పి, ఎముకల్లో సూదులు గుస్తా ఉండాయని రేత్రంతా తైలం రుద్దమన్నాడురా. బదులుగా శ్రీరాములు గేరు మారుస్తూ, ఏమా నాయుడు ఒళ్ళు కంకర్రాయ్, నువ్వేమి దిగులు పడక తల్లే అని వెనక్కి తిరిగి చెప్పాడు. నాయుడు వాడి భుజం తట్టి, రోడ్డు చూస్తోలరా, ఎదురుగా బండి వస్తా ఉంది, జాగ్రత్త అని హెచ్చరించాడు. పెళ్లి కూతురు ఊర్లోకి ప్రవేశించింది వ్యాను. రెండు వీధులు తిరిగాక ఒక డాబా ఇల్లు ముందు అయ్యవారు బండాపమన్నాడు. ఇంటి ముందు సందడిగా ఉంది. గడపలకి మామిడాకుల చెండ్లు కట్టి ఉన్నాయి. వయసు ఆడపిల్లలు గడపల వెనకాల నుంచుని తొంగి చూస్తున్నారు. హాల్లో అగరత్తుల సువాసనలు నాసికల్ని అలరిస్తున్నాయి. అయ్యవారు దిగి గబగబా ఇంట్లోకి అడుగుపెట్టి పెళ్లి కూతురు తల్లిదండ్రుల్ని పిలిచి పెళ్లి కొడుకుని లోనికి ఆహ్వానించమన్నాడు. హాల్లో జమకాళాలు పరిచి ఉన్నాయి. అందరూ వ్యాన్ దిగి చెప్పులు విడిచి కాళ్ళు కడుక్కుని హాల్లో ప్రవేశించి కూర్చున్నారు. ఎదురుగా ఆపాటికే పెళ్లి కూతురు తాలూకు ముసలి ముతక ఆడ మగ ఆసీనులై ఉన్నారు. నాయుడు పక్కనే కూర్చున్న పెళ్ళాంతో పెద్ద సంతే అని పళ్ళు కొరికి పలికాడు. రాజేశ్వరి భాస్కర్ చెవిలో పిల్లోళ్ళ ఇల్లు మెద్దిల్లు అని ఊది సంబరపడింది. అందరికీ లోటాల్లో మజ్జిగ పోసి ఇస్తున్నారు. ఇచ్చే ఆడంగులు తాకం తాగండి అని చెప్పి మరీ మజ్జిగ పోస్తున్నారు. ఒక మీసాలైన గటగట 4 లోటాలు తాగేశాడు. గడప వెనకల గుంజల వెనకల తొంగి చూస్తున్న ఆడపిల్లలు కిలకిలా నవ్వారు. భాస్కర్కి వెండి లోటాలో మజ్జిగ పోసిచ్చింది పెళ్లి కూతురు వదినగారు. సిగ్గుపడుతూ భాస్కరు మజ్జిగ తాగసాగాడు. సందడి సందడిగా ఉన్న ఆ జనం మధ్యలోకి వచ్చి అయ్యవారు కూర్చున్నారు. ఏం సుదర్శనం? పెళ్లి కూతురు తండ్రిని దగ్గరికి జరిగి కూర్చోమని చేత్తో పిలుస్తూ ఆరంభిస్తామా అని అడిగారు. అలాగే అని సుదర్శనం తలాడిపించాడు. అయితే అడుగు, బయటూరు నుంచి బంధువులు వచ్చుండారు, ఏం పని మీద వచ్చినారు? నువ్వేమేం అడిగినట్లు మాట్లాడే అయ్యోరా. జనం నిశ్శబ్దంగా ఉండి ఆసక్తిగా వినసాగారు. మీసాలైన కొంచెం ముందుకు జరిగి కూర్చున్నాడు. అయ్యవారు శ్రీరాములు పక్కనే కూర్చున్న అతడి మేనమా వైపు వంగి, మీరున్నో మీ బంధుమిత్రులు వచ్చుండారు, ఏం సంగతి అని అడిగారు. నాయుడు, అయ్యోరా నువ్వే మా తరపున కూడా మాట్లాడే అని పలికి శ్రీరాముల పక్కన భాస్కర్ని కూర్చోమన్నాడు. అయ్యవారు గొంతు సవరించుకున్నాడు. జనం మరింత నిశ్శబ్దంగా కూర్చున్నారు. పిల్లల్ని ఉష్ ఉష్ అని సైలెంట్గా ఉండాలని మీసాలైన నోటి మీద వేలుపెట్టి గుడ్లురిమాడు.
అయ్యవారు పలికారు పెళ్లికూతురు తండ్రి సుదర్శనం వైపు చూసి. మాకు మీ ఇంట్లో చిన్న పాప ఉంది అనేసి తెలిసి బయలుదేరినాము. మాకు ముత్తైదువులు ఎదురొచ్చినారు, ఆవులు ఎదురొచ్చినాయి, ఆ విధంగా మంచి మంచి శకునాలు ఎదురొచ్చినాయి. మీరు మంచి మాట చెప్పినారంటే మాకు సంతోషంగా ఉంటుంది. సరే అని చెప్పు సుదర్శన, మీసాలాయన అందుకున్నాడు. సరే అని తల ఊపాడు సుదర్శనం. నోరు తెరిచి చెప్పేమే, మీసాలాయన గట్టిగా అరిచాడు. జనం గొల్లుమన్నారు. సరే అయ్యోరా అని గట్టిగా అరిచాడు సుదర్శనం. జనం మరోసారి గొల్లుమన్నారు. మంచి మాట చెప్పినారు, సంతోషము. చిన్నపాపను సింగారించి కూకోబెట్టండి. జనం నిశ్శబ్దం అయ్యారు. అందరి కళ్ళు పెళ్లి కూతురు రాకని ఎదురుచూస్తున్నాయి. రాజేశ్వరి భాస్కర్ భుజాన్ని తట్టి, అబ్బాయో పిల్లని బాగా చూడు, తలంచుకొని కూకోక. పెళ్లి కూతురు నువ్వు కాదు ఆమె. అదోదో వస్తా ఉంది, చూడు చూడు చెవిలో చెప్పింది. బుడ్డోడిని తట్టి, చూడు చూడురా పిన్ని పిన్ని అని వాణ్ణి శ్రీరాముల ఒళ్ళో కూర్చోబెట్టింది. పెళ్లి కూతుర్ని వాళ్ళ వదిన మరో ఇద్దరు స్త్రీలు నడిపించుకొచ్చారు. జనం దారిచ్చి సర్దుకుని కూర్చున్నారు. అమ్మాయిని వాళ్ళ నాన్న పక్కన కూర్చోబెట్టారు. వెనక అమ్మ వదిన నుంచున్నారు. అయ్యవారు గొంతు సరిచేసుకుని, అబ్బాయి చిరంజీవి భాస్కరా అంటుండగా గుంజుచాటున్న ఆడపిల్లలు, మేయ్ అబ్బాయి హీరో చిరంజీవి అంట అని పక్కపక్క నవ్వారు. మీసాలైనా హుష్ అని వాళ్ళని నాలుక మడిచి బెదిరించి, నువ్వు కానీ అయ్యోరా అన్నాడు. అయ్యవారు, అబ్బాయి చిరంజీవి భాస్కరా, ఇదో చిన్నపాప సౌభాగ్యవతి లక్ష్మి ఎదురుగా కూకోనుండాది, ఒకరు ఒకరు చూసుకోండి. అమ్మాయి వైపు తిరిగి, చిన్నపాప అబ్బాయిని చూడు, మీ ఇద్దరికి పట్టింది అంటే మేము సాపేసి మాట్లాడుకుంటాం. ఎరా అబ్బాయి, ముందుగాల నువ్వు చెప్పు, అమ్మాయి నీకు పట్టిందా? అయ్యవారి ప్రశ్నకి సమాధానంగా నచ్చింది అని చెప్పి తల ఊపాడు భాస్కరు. అది విని అమ్మాయి సిగ్గు ముంచుకొచ్చి రెండు చేతులతో మొహం మూసుకుని చటుక్కుని లేచి గబగబా తన గదిలోకి పరిగెత్తింది. భాస్కరు ఆమె ఊగే జడం చూసి తృప్తిగా వదిన రాజేశ్వరి వంక తల తిప్పాడు. రాజేశ్వరి మరిది బొగ్గ గిల్లింది. అయ్యవారు, అబ్బాయికి పిల్ల నచ్చింది, ఇప్పుడు అమ్మాయి చెప్పాలా, అబ్బాయి నచ్చినాడా అని అడక్కముందే తలుపు చాటున్న ఆడపిల్లలు గట్టిగా నచ్చాడు నచ్చాడు చిరంజీవి అని ఏకకంఠంతో అరిచారు. ఈసారి మీసాలైనా వాళ్ళని బెదిరించలేదు. సుదర్శన, టైం అవుతా ఉంది, ఇంకా సాపేసేస్తాము సరేనా అన్నాడు పెళ్లి కూతురు తండ్రి వైపు చూసి. సుదర్శనం లేచాడు. ఆయనతో పాటు అందరూ లేచారు.
అయ్యవారు అందరూ లేసేసినారేమి, కూకోండి అనగానే శ్రీరాములు మేనమామ సాప తెచ్చి పరసమనండి అయ్యోరా అని అరిచాడు. మీసాలైన జమకణాలు పరిచేసి ఉండాయి కదా, ఇంకా సాప ఎందుకు అని సమాధానం ఇచ్చాడు. శ్రీరాములు మేనమామకి చిర్రెత్తుకొచ్చింది. ఏంది జమకణాలు సాపనా? సాప తెచ్చేయమనండి హుందాగా పలికాడు. శ్రీరాములు మామ చేయి పట్టి మెల్లగా, ఈ జమకాణం మీద కూకొని మాట్లాడేస్తాం మామ అని పలికాడు. మామకి కోపం వచ్చింది. రేయ్ నువ్వుండ్రే, జమకాణం సాపెట్టవుతుంది అరిచాడు. మీసాలాయన పక్కన కూర్చున్న గెడ్డం ఆయనతో నోరుకి చెయ్యడ్డం పెట్టి, ఈ మనిషి ఎవ్వారానికి దిగుంటాడు బావా అని గుసగుస పలికాడు. ఈలోగా పెళ్లికూతురు తల్లి లోపల గదిలో చుట్టున్న చాపను తీసుకొచ్చి పరిచింది. అది చూసి శ్రీరాములు మేనమామ రెండు చేతులు చాచి, ఇది పాత సాప, కొత్త సాప తెచ్చేయి అని అరిచాడు. రాజేశ్వరు లేచొచ్చి, చిన్నాయన ఇది సాల్లే, దీని మీదే అని ప్రాధేయపడుతోంది. లేదమ్మాయి, మనం మాట్లాడబోయేది పెళ్లి సమాచారం, దానికి కొత్త సాప పరసాల పట్టుపట్టాడు శ్రీరాములు మేనమామ. ఇట్ట పక్క చేపలమ్మేవాళ్ళు వచ్చి దినాలైపోయింది, ఇప్పుడు కొత్త సాప కావాలంటే యాడికి పోయేది అని ఒక పెద్దామె నాయుడు భార్య దగ్గరకు వచ్చి వినయంగా చెప్పింది. నాయుడు భార్య ఇందులో తన జోక్యం ఏమీ లేనట్లుగా సమాధానం పలకకుండా కూర్చుంది. పెళ్లి కూతురు తండ్రి ఒక పిల్లాడిని పిలిచి, రే అబ్బాయి, నువ్వు పరిగెత్తిపోయి ఈది మొనాల సెట్టింట్లో ఒక కొత్త సాప కావాలని అడిగితే పో అని పంపించాడు. ఆ కుర్రాడు 2 నిమిషాల్లో ఒక రంగురంగుల చాప తెచ్చాడు. వెడల్పుగా పెద్దదే, కొత్తదిగానే ఉంది. దాన్ని విప్పి పరిచారు. మేనమామ గారు దాని కొనవేళ్లతో పట్టి వెటకారంగా, ఇదేంది ప్లాస్టిక్ సాప, దీన్ని తెచ్చినారు, పోయి వేరే తేండబ్బా అంటూ మొండి పట్టు పట్టాడు. పరిష్కారం తెలియక అందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ నోరు మెదపకుండా కూర్చున్నారు. పెళ్లికూతురు తల్లిదండ్రులు, వదిన, అన్నలకి ఈ మేనమామ పెద్ద మనిషిని ఏ విధంగా సముదాయించాలో తెలియలేదు. అప్పుడు మీసాలాయన గెడ్డాలాయన లేచి మేనమామ గారు చేయి పట్టుకుని ఎంతో వినయంగా, అన్నా కొంచెం పెద్ద మనసు చేసుకుని పని జరిపించు, టైం అయిపోతా ఉంది, రావుకాలం రాబోతుంది అని ప్రాధేయపడ్డారు. మేనమామ మొండికేసి కూర్చున్నాడు. భాస్కరు ఉండబట్టలేక ఆయన కాళ్ళ మీద పడ్డాడు.
మేనమామ చలించిపోయి చివరకు ఒప్పేసుకున్నాడు. అయితే దీని మీద ఇంటి సాప పరచండి, పని జరగాలి కదా అని చేతులు వెనక్కి కట్టి నుంచున్నాడు. నిమిషాల్లో ప్లాస్టిక్ చాప మీద అంతకు ముందు పరిచిన మామూలు చాప పరిచారు. దాని మీద ముందుగా అయ్యవారు పద్మాసనం వేసి కూర్చున్నారు. ఒకవైపు శ్రీరాములు, మేనమామ, నాయుడు, రాజేశ్వరి తండ్రి, వెనక పెళ్లి కుమారుడు కూర్చున్నారు. వాళ్ళకెదురుగా పెళ్లి కూతురు తండ్రి, అన్న, మేనమామలు, బావలు కూర్చున్నారు, మీసాలాయన గెడ్డాలాయనతో సహా. ఈ మనిషి అటం పట్టకుంటే ఈ పాటికి పని అయిపోయిండు, మనకి ఇంట్లో వేరే పనుండ్లా, అనేక తోటకు పోవాలా అని గుసగుస పలికాడు. అయ్యవారు, సుదర్శన, గట్టి మాట మాట్లాడుకుంటామా? నీ కూతురు సౌభాగ్యవతి లక్ష్మిని శ్రీరాములు తమ్ముడు చిరంజీవి, ఆడపిల్లల పక్కపక్కలు వినిపించాయి. భాస్కర్కి ఇచ్చి పెళ్లి చేసేదానికి పూర్ణ సమ్మతము, సరేనా? మీ ఇంట్లో ఆడోళ్ళని, ఆడబిడ్డల్ని, అల్లుళ్ళని కలిసి మాకు చెప్పాల్సింది. లేచిపోయి అడిగేసిరా అన్నారు. సుదర్శనం లేచాడు. అందరికీ సమ్మతమేనా? తన బంధుమిత్రుల మీద చూపులానించి ఇటూ అటూ తలాడించి అడిగాడు. అందరూ ముక్తకంఠంతో సమ్మతమే సమ్మతమే అన్నారు. అయ్యవారు ఒక మంత్రం పఠించారు. తరువాత శ్రీరాములు వైపు తిరిగి, శ్రీరాములు, మీ ఆడోళ్ళని అడిగి వక్కాకు తట్ట ఇక్కడ పెట్టు. పెళ్లి కూతురు తల్లి వైపు చూసి, అమ్మాయి మీ తట్ట కూడా ఇక్కడ పెట్టండి అని అడిగారు. పెళ్లి కొడుకు తరపున రాజేశ్వరి తమలపాకులు, పళ్ళు, వక్కలు అమర్చిన పళ్ళెం అయ్యవారు ముందుంచింది. పెళ్లి కూతురు తరపున ఆమె తల్లి తమలపాకుల పళ్ళెం తీసుకొచ్చింది. అయ్యవారు ఒక మంత్రం పఠించి 4 తమలపాకులు, 2 వక్కలు, 2 అరటిపళ్ళు పక్కన పెట్టారు. అదేలాంటి మరో తమలపాకుల సెట్టు పక్కన పెట్టి శ్రీరాముల్ని సుదర్శనాన్ని ఎదురెదురుగా కూర్చోమని తమలపాకులు, వక్కలు, పళ్ళు 3 మార్లు మార్చుకోమన్నారు. అదయ్యాక ఒక మంచి రోజు చూసి నిశ్చితార్థము, ముహూర్త నిర్ణయము, పెళ్లి పత్రిక రాయడము చేస్తామని సభలోని జనానికి విన్నవించారు. అందరికీ తమలపాకు వక్కలు పంచారు. మీసాలాయన అందరికీ వక్కాకులు చేరిందా? లేచి నిలబడి అడిగారు. నాయుడు గారి వైపు చూసి పెద్దాయన, అందరికీ కలర్ నీళ్లు దాగా ఇస్తాం, భోంచేసిపోవాల్సింది అన్నారు. వెంటనే అందరికీ చిన్న గ్లాసుల్లో ఫాంటా ఆరెంజ్ పోసిచ్చారు. 10 నిమిషాల పాటు ఈ కార్యక్రమం జరుగుతున్న సమయంలో రాజేశ్వరి పెళ్లి కూతురు గదిలోకి బుడ్డోడితో వెళ్ళింది. కూడా నాయుడు భార్య, అయ్యవారి భార్య వెళ్ళి పెళ్లి కూతురుతో మాట్లాడి తృప్తిగా బయటకొచ్చారు.
శ్రీరాములు, సుదర్శనం అయ్యవారికి కట్నం సమర్పించి కాళ్ళ మీద పడి నమస్కరించారు. శ్రీరాములు, భాస్కర్లు తమ మేనమామను, నాయుణ్ణి, రాజేశ్వరి తండ్రిని, సుదర్శనంని పక్కపక్క నుంచోమని వాళ్ళ పాదాలకి నమస్కారం చేసుకున్నారు. సుదర్శనం తన కాబోయే అల్లుడు వినయం చూసి మురిసిపోయాడు. అందరూ ఇంటి బయటికి నడిచారు. ఎవరి చెప్పులు వాళ్ళు వెతికి తొడుక్కుంటున్నారు. సెలవు తీసుకుని నడక మీద కొందరు, మోటార్ సైకిల్ మీద కొందరు, ఒక ట్రాక్టర్ మీద కొందరు వెళ్ళిపోతున్నారు. శ్రీరాములు వీధి చివరన నిలిపిన వ్యాన్ను తోలుకురావడానికి వెళ్ళాడు. అయ్యవారు, నాయుడు, మీసాలాయన, సుదర్శనం ఓ పక్క నుంచుని ఏవో చిన్న కబుర్లాడుకుంటున్నారు. నాయుడు భార్య, అయ్యవారు భార్య రాజేశ్వరి వ్యాన్ ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు. పెళ్లికొడుకు భాస్కరు తను విడిచిన చెప్పులు వెతుకుతూ ఉన్నాడు. తక్కిన చెప్పులన్నీ ఎవరు వాళ్ళు తొడుక్కుని వెళ్లారు. తన చెప్పులు లేవు. వ్యాన్లోంచి శ్రీరాములు అరిచాడు, అందరూ ఎక్కండి, రావుకాలం పెట్టే ముందు మనం బయలుదేరేయాల. అందరూ వ్యాన్ ఎక్కారు. చెప్పులు లేకుండా భాస్కర్ బండెక్కాడు. వ్యాన్ కదిలింది. భాస్కరు వ్యాన్ కిటికీలోంచి ఇంటి డాబా వైపు చూశాడు. డాబా మీద పెళ్లి కూతురు ఒక చేత్తో భాస్కర్ చెప్పులు పట్టి చూపిస్తూ మరో చేత్తో టాటా చెబుతుంది. ఇది సాప కథ. శ్రీరాములు మేనమామ సాపపరచడానికే ఇంత సందడి చేస్తే ఇంక పెళ్లిలో ఏం చేస్తాడో. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.